ఓం శ్రీమాత్రే నమః. ప్రపంచం ఉద్భవించింది ఒక మహాశక్తి వలన. శక్తి ఒకటైన వివిధ పేర్లతో ఎన్నో రూపాలతో అమ్మవారిని పూజిస్తారు. అలాగే ఇక్కడ వెలసిన అమ్మవార్లు కాటమ్మ తల్లి, నాగమ్మ తల్లి అమ్మవార్లు. విశాఖపట్నంలో అతి పురాతనమైన ఆలయంలో ఈ ఆలయం ఒకటి. విశాఖపట్నం ఈనాడు జంక్షన్ నుంచి గురుద్వారా వెళ్ళే రూట్లో ఈ ఆలయం కనిపిస్తుంది. కాటమ్మ తల్లి, నాగమ్మ తల్లి అని పేర్లతో బోర్డుతో ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఈ ఆలయం 1946 సంవత్సరంలో స్థాపించారు. ఇప్పుడు గ్రామ సభ్యులు అందరూ కమిటీగా ఏర్పడి ఈ ఆలయాన్ని చూసుకుంటున్నారు. అభిషేకాలు, పూజలు చూద్దాం రండి. ఇక్కడ స్థల పురాణం ఏం చెప్తున్నారంటే భక్తులు, బెంగళూరు నుంచి ఒక ఆర్మీ ఉద్యోగి విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన నమ్ముకునే కాటమ్మ వారు కూడా ఆయనతో పాటే చిన్న పిల్ల రూపంలో విశాఖపట్నంకి వచ్చిందని, వాళ్ళ ఇంట్లో ఉంటే ఇబ్బందిగా ఉంది, నేను ఆ చెట్టు త్వరలో ఉంటానని చెప్పి అమ్మవారు ఆ చెట్టు త్వరలోకి వెళ్ళి మాయమైపోయారని ఇక్కడ స్థల పురాణం చెప్తున్నారు. అప్పటి నుంచి ఈ చెట్టు త్వరలోనే అమ్మవారు ఉన్నారని, నాగమ్మవారు కూడా ఈ చెట్టు త్వరలో ఉన్నారని ఇక్కడ భక్తుల విశ్వాసం. అంతేకాకుండా ప్రతి నాగల చవితికి ఇక్కడ అమ్మవారికి ఘనంగా పూజలు జరుగుతాయి. భక్తుల యొక్క విశ్వాసం ఏంటంటే చెట్టు త్వరలో ఉన్న నాగమ్మవారికి గుడ్లు పాలు పోస్తే మంచి జరుగుతుందని ఇక్కడ భక్తులు ఆనవాయితీగా ఇక్కడ ప్రతి సంవత్సరం గుడ్లు పాలు వేసి అమ్మవారిని పూజలు చేస్తుంటారు. ఇంకో విషయం ఏంటంటే దారిని వెళ్ళే భక్తులు బళ్ళు ఆపుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్తారంట, తప్పకుండా మంచి జరుగుతుందని విశ్వాసం.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్తమహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి
1946లో ఈ చెట్టు వెలిసిందని, అందులో అమ్మవారు కనిపించడం ఇవన్నీ జరుగుతుంది. అందుగురించి ఇక్కడ విశేషం. కాటమ్మ నాగమ్మ అమ్మవారికి ప్రతి శనివారం నాడు పాలు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ అన్నిటితో అభిషేకం చేస్తాం. పంచామృతాలు ఏముంటే అన్నిటితోనే అభిషేకాలన్నీ చేస్తాం.
సకల సురలు భక్తి మీర నిన్నే ధ్యానించుతూ నీ పావన సన్నిధిలో కైమోడ్చి నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పరమేశుని ఒడిలోన పవళించిన మా తల్లి యోగని దురచాలించి మేలుకో మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
వీడియో తీస్తుంటే ఒక భక్తురాలు కోరిక తీరిందంట అమ్మవారు మొక్కుకున్న తర్వాత. ఆ విషయం మనతో షేర్ చేసుకుందామని మనతో మాట్లాడుతున్నారు, చూడండి.
అమ్మవారికి పిల్లలు లేని పిల్లలు ఇస్తుంది, పెళ్ళి అయిన పెళ్ళి ఇస్తుంది, ఉద్యోగులు లేని ఉద్యోగులు ఇస్తుంది, ఇంకా పలుకుతుంది ఆ తల్లి. మాకు శుభవార్త వచ్చింది, ఆ తల్లికి దండం పెట్టుకుని చేరుకుంది. అదండి.
అమ్మవారు కాటమ్మ తల్లి ఎంత శక్తిమైన తల్లి అంటే అందరికీ గ్రామ దేవతలాగా మన అందరూ చల్లగా కాపాడి ప్రతి శుక్రవారం స్నానం చేస్తారు. అమ్మవారికి శుక్రవారం శనివారం స్నానం చేస్తారు. మనం కోరుకున్న కోరికలు ముగ్గులు అన్ని బాగా.
జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామాక్షి దేవివై కంచిలో నామరిన కరుణ
ఇక్కడ అన్నదానం కూడా చేసుకుంటే కలిగి ఉంటే, అదే మనం మొక్కిలో ఉంటే అమ్మవారి కోళ్ళు తెచ్చుకొని మంగళవారం కానీ ఆదివారం కానీ 2 రోజుల్లో ఏదో రోజు వచ్చి మనం వచ్చి ముందు రోజు మన కమిటీ వాళ్ళకి సమర్పిస్తే తాళాలు ఇస్తారు, వాళ్ళు మనకి సహకరిస్తారు అన్ని.
ఏదో రోజు అన్ని రోజులు ఎలాగ
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున ప్రభవించే మా తల్లి శ్రితకల్పవై.
ఆ ఊరు నుంచి వచ్చి చిన్నపిల్లగా వచ్చేసారు. ఈ ఊర్లో మనకు ఇండి మనల్ని పంతులందరినీ కాపాడుతుంది. ఏది మొక్కుకుంటే అదే జరుగుతుంది. కానీ ఏది కూడా ఏ అమ్మవారు మాత్రం ఏవి ఎవరికి ఇబ్బందులు లేకుండా చల్లగా కాపాడుతుంది. కానీ అనుకున్న పని అనుకున్నట్టు అవుతుంది. మనం ఏదైనా మొక్కుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా కమిటీ వాళ్ళు మనం ముందే మాట్లాడుకోవాలి, పంతులు గారికి చెప్పుకోవాలి, చెప్పి మనం అన్నీ చేసుకోవాలి. కానీ అనుకున్న పని అవుతుంది, ఏది అనుకుంటే అదే జరుగుతుంది అమ్మవారి.
చాముండీ దేవిగా కంసనగరమందున కొలువుదీరినావుగా అమ్మా శివాని.
ఈ వేళ కాదు, నేను ఎప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు కానీ ఇదే ఈ అమ్మకే చేస్తాను. ఈ అమ్మకి చేయకుండా నేను ఎక్కడికి బయటికి వెళ్ళను.
పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
జోగులాంబదేవియై అలంపురమునందున అలరారే తల్లివే ఆదిపరాశక్తివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
భ్రమరాంబిక రూపుతో శ్రీశైల క్షేత్రములో మల్లికార్జుని మదిలో విలసిల్లే తల్లివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి.
ప్రతి మంగళవారం, శనివారం, ఆదివారం అమ్మవారికి విశేష పూజలు, విశేష అలంకరణలు జరుగుతాయి. ఇక్కడ దగ్గరలో ఉన్న భక్తులు వారం వారం వచ్చి తమ మొక్కులన్నీ తీర్చుకుంటూ అమ్మవారిని ప్రార్థించుకుంటూ ఉంటారు. ఈ గుడికి ఉన్న ఇంకొక విశిష్టత ఏమిటంటే ఇక్కడ అమ్మవారికి చీర, జాకెట్లు, పసుపు కుంకాలు సమర్పించుకొని అమ్మకి కోడిని కోసి నైవేద్యంగా సమర్పించి అది అక్కడే భోజనాలు వండుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారు.
ఏకవేణిగా
ఇక్కడికి ఎంతోమంది భక్తులు వచ్చి తమ కష్టాలు చెప్పుకుంటూ అమ్మకు కోరికలు కోరుకుంటే కొన్ని రోజుల్లో తీరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం, నమ్మకం కూడా.
పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మహాకాళీదేవివై ఉజ్జయినీపురములో భక్త కోటినుద్ధరించు మహాశక్తి నీవే. హరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
చూశారు కదండి మన కాటమ్మ నాగమ్మ అమ్మవారి అభిషేకాలు. భక్తులు తీసుకొచ్చిన పసుపు కుంకాలు, అలాగే నీళ్లు, పాలు ఏం మనకి తాగి తలిగితే అవి తీసుకొచ్చి పెడతామండి. పంచదార, తేనె ఏవైనా భక్తులు తీసుకొచ్చిన కానీ దేవస్థానం వాళ్ళు కానీ చేస్తారు. ప్రతి శనివారం కూడా అమ్మవారికి అభిషేకాలు చేస్తారండి. అలాగే జూన్ లోని అమ్మవారికి గ్రాండ్ గా అతి ఉత్సవాలు చేస్తారండి. జూన్ లో అభిషేకాలు ఇంకా బాగా జరుగుతాయి. మొత్తం అలంకరణ కూడా చేస్తారు అమ్మవారికి, భోజనాలు పెడతారండి భక్తులకి. ఈ జూన్ లో జరిగే ఉత్సవాలు మరింత గ్రాండ్ గా జరుగుతాయి. అంత బాగా జరుగుతాయి అని అనుకుంటున్నామండి. అమ్మవారిని చూడండి, చాలా సత్యమైన తల్లి అండి. ఈ అమ్మవారి గుడి మన గురుద్వారా కాంప్లెక్స్ నుంచి గురుద్వారా వచ్చే రూట్ లో మన ఎన్ఆర్ హాస్పిటల్ వెళ్ళే రూట్ లోని ఫస్ట్ రైట్ తీసుకోవాలండి. అలాగే కాంప్లెక్స్ నుంచి రామాటెక్స్ వచ్చే రూట్ లోంచి ఈనాడు వచ్చే జంక్షన్ లో మనకి లెఫ్ట్ తీసుకోవాలండి. ఈ వీడియో మీరు చాలా మందికి పంపిస్తారు అనుకుంటున్నాను. చాలా మంది ఈ వీడియో చూశాక అమ్మవారి దగ్గరికి రండి, కోరుకున్న కోరికలు కూడా తీరుతాయి. చాలా మంది కూడా మీకు వీడియోలో చూపిస్తాము భక్తులు మాట్లాడిన వీడియోలు. అలా చాలా సత్యమైన తల్లి అండి.
శాంతి శాంతి శాంతి.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్త మహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.